ఫ్రెండ్స్, కిందపడ్డ TDP MLA లు పరిస్థితి విషమం. ఈ విషయాలని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసుకుని అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఎమ్మెల్యే అజాగ్రత్త వ్యవహారాలు చర్చనీయాంశంగా మారాయి. అయితే తాజాగా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన చేసిన ఆరుగురు ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. అయితే కేబినెట్ సమావేశంలోనే ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఎవరు పార్టీ లైన్ దాటినా, అదేవిధంగా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినా సహించేది లేదు, అవసరమైతే వదులుకోవడానికి కూడా సిద్ధమే అని స్పష్టం చేశారు. ఇందుకు కారణం ఇటీవల శ్రీశైలంలో జరిగిన బుడ్డా రాజశేఖర రెడ్డి ఘటన. అయితే అక్కడ ఆయన మద్యం మత్తులో ఉండి అటవీ అధికారులపై దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ విషయంపై ఇప్పటికే కేసు నమోదు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. అయితే అంతేకాదు, అటవీ శాఖ తన ఆధ్వర్యంలో ఉండడంతో పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశంపై తీవ్రంగా స్పందించారు. నేరం చేసిన వారిని ఎవరైనా వదలబోమని అని స్పష్టం చేశారు పవన్ కళ్యాణ్. దీంతో బుడ్డా రాజశేఖర రెడ్డితో పాటు మరో జనసేన నేతపైన కూడా కేసు నమోదైంది. ఇక గుంటూరు తూర్పు ఎమ్మెల్యే, ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవి కూడా వేర్వేరు వివాదాల్లో చిక్కుకున్నారు. అంతేకాదు, నెల్లూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు పేర్లు కూడా బయటకు వచ్చాయి. వారు ఒక రౌడీ షీటర్కు పెరోల్ ఇప్పించేందుకు సిఫారసు చేసినట్లు సమాచారం. మొత్తం ఆరుగురు ఎమ్మెల్యేలపై ఈ విధంగా సీరియస్ ఆరోపణలు రావడంతో చంద్రబాబు ఒక్కసారిగా కఠిన నిర్ణయాలు తీసుకోవాలని మూడులోకి వెళ్ళిపోయారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే TDP ఎమ్మెల్యేలకు భారీ దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి, కింద పడిపోయే అవకాశాలు ఉన్నాయి. Thank for watching friends.